శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలో చీకటి పడితే చాలు ఇసుక మాఫియా రెచ్చిపోతున్నారు. వాసిలి పెన్నా పరివాహక ప్రాంతాల నుండి విచ్చలవిడిగా రాత్రి వేళల్లో ఇసుక రవాణాకు పాల్పడుతున్నారు. దీంతో విసుగు చెందిన గ్రామస్తులు అక్రమంగా ఇసుక తరలిస్తున్న ట్రాక్టర్లను అడ్డుకున్నారు. గ్రామ సర్పంచ్ హరిబాబు గ్రామస్తులపై దౌర్జన్యం చేసి ట్రాక్టర్లను తీసుకెళ్లినట్లు స్థానికులు ఆరోపించారు. ఇసుక అక్రమ రవాణాపై అధికారులకు సమాచారం ఇచ్చినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు వాసిలి సర్పంచ్ చెలికారమ్మ హరిబాబు అని నేను ఎస్టీల్ కాలనీ వచ్చి మా ఇంటి దగ్గరికి రోజు నైట్లో ట్రాక్టర్లతో ఇసుకలు శాండ్లు తోలుతా ఉన్నారు. మా ఇళ్ళ మీదకి బళ్ళు వస్తున్నాయి, మేము భయంతో వణికిపోతున్నాం. మీకు ఎవరు చెప్పినా పట్టించుకోవట్లేదు, ఎవరు చేసినా కాల్ చేయడం లేదని చెప్తే ఈరోజు మేము వచ్చి కట్ట మీద వచ్చి కూర్చున్నాం. ఏరే బ్రహ్మనాయుడు ట్రాక్టర్లు ఒక నాలుగు వచ్చినాయి, కొరవాళ్ళు ఏరే ఆరు బళ్ళు దాకా వచ్చినాయి. అవి మేము ఆపడం జరిగింది. ఈ లోపల బ్రహ్మనాయుడు సుమోలో ఒక ఆరు ఏడు మంది కారు తీసుకొచ్చి మమ్మల్ని కట్టలు దోసేసి కట్ట కింద దోసేసి తాళ్ళు బిరుక్కొని ట్రాక్టర్ తీసుకెళ్ళిపోయి నువ్వు ఏం చేసి చేసుకుని మాకు అందరితో చేసే సంబంధాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో కూడా మాకు అందరూ అనుకూలంగా ఉంది. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో మేము పనులు చేసుకోవాలి, ఎవరు వెళ్ళిపోతా ఉంది, ఎవరు వాళ్ళకి వాటా పంపిస్తున్నాం, మీరు ఎవరు మమ్మల్ని ఆపడానికి అని చెప్పి నన్ను పక్కకు దోసి పన్నుకి ఇంకో బాబు అని అతను కూడా పక్కకు దోసి పన్నుకేసి ట్రాక్టర్ తీసుకెళ్ళిపోయి అతన్ని బాబు అని అతని వ్యక్తిని గాయపరిచి తాళాలు బెరుక్కొని వెళ్ళిపోయారు. అంతలో ఈ మీడియా వారు రాగానే పరారైపోయారు.